Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
రాంసాగర్ గ్రామస్తులకు నేను గతంలో రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు రావడం జరిగింది. గ్రామస్తులందరి సహకారంతో, అందరి ఆశీర్వాదంతో భారీ మెజార్టీతో గెలవడం కూడా జరిగింది రెండు వేల పంతొమ్మిది జనవరిలో. అప్పటి నుంచి ఐదు సంవత్సరాల కాలం పూర్తి చేసినాం. ఐదు సంవత్సరాల కాలంలో చాలా అభివృద్ధి పనులు చేసినాము. అదంతా గ్రామస్తుల సహకారంతో చేయడం జరిగింది. మొదటగా తాగునీటి సమస్య కూడా ఉండే గ్రామానికి, దానికి ఎంతో కృషి చేసి పైప్ లైన్లు వేయడం జరిగింది. రెండు మూడు బోర్లు వేసి నీటి సరఫరా చేయడం జరిగింది. తదుపరి సీసీ రోడ్లు, కొన్ని మురుగు కాలువలు చేశాము. అలాగే శ్మశాన వాటిక నిర్మించడం జరిగింది. తర్వాత కాంపోస్ట్ షెడ్ నిర్మించడానికి ప్రభుత్వం మంజూరు ఇచ్చిన ప్రభుత్వం స్థలం ఇవ్వలేదు. ఓ రైతుతో మాట్లాడి స్థలం తీసుకొని దాన్ని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత డంపింగ్ యార్డ్ కూడా చేయడం జరిగింది. ఆ తదుపరి ప్రకృతి వనం కొరకు స్థలం కేటాయించలేదు. ప్రభుత్వం మంజూరు ఇచ్చిన అధికారులు మనకు స్థలం కేటాయించకపోయేసరికి అది మేము చేసిన స్థలం కూడా వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఇప్పటికి కూడా అలాగే ఉంది. ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పటికైనా దాన్ని మంజూరు చేయించుకొని తిరిగి చేసుకోవడానికి వీలవుతుంది. అది కాకుండా గ్రామ పంచాయతీ భవనం కూడా ఎన్నో ఏళ్ళ నుంచి మన గ్రామానికి గ్రామ పంచాయతీ భవనం కానీ ఎలాంటి గ్రామ గవర్నమెంట్ బిల్డింగ్లు కానీ లేవు. అలాంటిది మనకు పోయిన పీరియడ్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ మంజూరు ఇచ్చిండ్రు. దాని కొరకు నా సొంతంగా డబ్బులు పెట్టి స్థలాన్ని కొని గ్రామ పంచాయతీ భవనం నిర్మించడం జరిగింది. అది గ్రామస్తులందరూ మర్చిపోలేని విషయం. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో గ్రామ పంచాయతీ ఏర్పడింది రాంసాగర్ గ్రామం. నేటి వరకు కూడా ఎలాంటిది కాలేదు. కావున మనకు వచ్చిన పోయిన పీరియడ్లో మనం ఆ గ్రామ పంచాయతీ భవనం అనేది నిర్మించుకున్నాం. గ్రామ పంచాయతీ భవనం నిర్మించుకొని ఎమ్మెల్యే గారితో మనం ఓపెనింగ్ చేయించుకున్నాం. గవర్నమెంట్ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాంతో గ్రామస్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అదే పోగా తదుపరి కూడా వాటర్ ప్లాంట్ కొరకు కూడా చూసినాము. ఆ వాటర్ ప్లాంట్ కూడా మూతపడిపోయి ఉన్నది. దీన్ని ఎట్లాగైనా యూజ్ చేసుకోవాలి, మన గ్రామస్తులందరికీ మంచినీళ్ళు ఇవ్వాలనే సదుద్దేశంతో మాట్లాడి చేసి పాత సర్పంచ్ గారితో మాట్లాడి ఆ పాత సామాన్లను తెప్పించుకొని సెట్ చేసి మంచినీళ్ళ ప్లాంట్ను ఓపెన్ చేసుకొని రన్ చేయడం జరిగింది. మళ్ళీ మా పీరియడ్ అయిపోయిన తర్వాత ఆరు నెలల తర్వాతనే అది మెయింటెనెన్స్ లేక తిరిగి మూతపడిపోయిన పరిస్థితి ఉంది. దాన్ని కూడా మన ఎలక్షన్ అయిపోయినాక పదిహేను రోజులనే దాన్ని మళ్ళీ రిపేర్ చేయించి రన్నింగ్లో పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను. మరియు తాగునీటి సమస్య కూడా పూర్తిగా తీర్చినాము. ఎందుకనంటే అప్పుడు ఆ కాలనీలో ప్రాబ్లం ఉండే, బోర్లు చేసినాము, తర్వాత పైపులు వేసుకున్నాం. తర్వాత ఉన్న బోర్ని కూడా ప్రాథమిక పాఠశాల దగ్గర నుంచి ఉన్న బోర్ బోర్ నుంచి కూడా పైప్ లైన్ వేసుకొని ఆ కాలనీకి నీళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే గుడి దగ్గరికి కూడా మనము సీసీ రోడ్డు వేసుకోవడం జరిగింది. గుడి కూడా నిర్మాణం ప్రారంభించినాం. ఆ గుడి కూడా స్లాబ్ వరకు అయిపోయి ఆగిపోయింది. దాని నిధుల కొరకు కూడా ఎన్నో స్థలాలలో ఎన్నో ఊర్లలో జమ చేయాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఎందరి దగ్గరకు తిరిగినాము, జమ చేసినాము. దాంతో స్లాబ్ వరకు వచ్చి నిధులు లేక ఆగిపోయింది. గ్రామ పంచాయత్ బిల్డింగ్ పోయిన పీరియడ్లోనే మనం కట్టుకోవడం జరిగింది. దానికి కూడా చుట్టూ ప్రహరీ నిర్మించాల్సిన పని ఉన్నది. అది తప్పకుండా ఈ పీరియడ్లో చేస్తా. తదుపరి పోయినసారి కూడా వీధి దీపాల కొరకు లైన్లు, కరెంట్ లైన్లు ఎక్స్టెన్షన్ చేసినాం, దానికి వీధి బల్బులు పెట్టినాం. ఇప్పటికి కూడా ఇంకా కొన్ని సందులు ఉన్నాయి. ఆ సందులలో పోల్స్ వేసి వీధి బల్బులు పెట్టాల్సిన పరిస్థితి ఉంది, అది కూడా చేసుకుందాం. ఆ సందులలో సీసీ రోడ్లను మురుగు కాలువలు చేసుకోవాల్సిన పని కూడా ఉంది, అవి కూడా చేసుకుందాం. తదుపరి ఇంకా ఏమేమి పనులు పనులు ఉన్నాయో చూసుకొని గ్రామస్తులందరం కలిసి కలిసికట్టుగా ఉండి ఇంకేం అభివృద్ధి కావాలనుకుంటే అది మాట్లాడుకొని చేసుకోవడానికి వీలుంది. దానికి ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తా అన్నారు. ముఖ్యంగా ఇప్పుడు కూడా మళ్ళీ మనకు ఏడు సంవత్సరాల కింద వచ్చిన తాగునీటి సమస్య ఈ సంవత్సరం వచ్చే పరిస్థితి ఉంది. అలా అలాంటి సమస్య టైంలో ఇప్పుడు మనకు మంచినీళ్ళ బావి పుడకపోయి ఉన్నది. దానికి హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే గారు మన హామీ ఇచ్చిండ్రు, దానికి నిధులు ఇస్తా అని. దాన్ని కూడా ఇప్పుడు దాన్ని పుడిక తీసి దానికి సైడ్ వాల్ కట్టేసి నిర్మాణం చేసుకొని దాని నుంచి నీటిని తీసుకొని ఎండాకాలం మనం గ్రామానికి నీటిని ఇవ్వాలి. ఇలాంటి పనులు ఇంకెన్నో ఉన్నాయి, నా మనసులో ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. అవన్నీ అభివృద్ధి చేసి మీకు అందరికీ సహకరిస్తానని, మీరందరూ నాకు సహకరించాలని అందరికీ నమస్కరిస్తూ ఆశీర్వదిస్తూ ఆశీర్వదించాలని.